ఇదేంద్ర చెంబు, ఇత్తడి చెంబ ఏది? ఏం కాదు.
అక్కడ వచ్చింది వెనకాల సౌండ్, వెనకాల ఎవరు వచ్చినట్టు.
ఇంటి మొత్తం బంధం చేసినారా? ఫ్రంట్ బ్యాక్ సైడ్ ఈ దంతలకి పాములు చుట్టుకుని ఉంటాయి. పక్కన బయటికి. ఫ్రెండ్స్, మీరు ఇంతవరకు నేను దుష్టశక్తుల దగ్గర లేదంటే ఏదైనా మిస్టరీ ప్లేస్ల దగ్గర వెళ్ళి చూడడం, మాట్లాడడం లేకపోతే ఇంకోటి నా ప్రయత్నాలు అయితే చూశారు. నేను మొట్టమొదటిసారిగా ఒక దైవశక్తి ఉంది ఇక్కడ, ఈ దైవశక్తి ఒక నిధిని కాపాడుతుంది అని చెప్పేసి ఒక ఇల్లే కాదు, ఒక కుటుంబమే కాదు, ఊరు మొత్తం నమ్ముతున్నారు. అలాంటి ఈ ప్లేస్లో చాలా సంఘటనలు అయితే జరిగాయంట. జరిగినందుకు నేను ఈ ప్లేస్ని బహిరంగంగా చెప్పకుండా, కానీ మీరు ఈ ప్లేస్ చూస్తే మీకు అర్థమవుతుంది. అన్నీ జరిగిన తర్వాత ఇక్కడ మధ్యలో అంటే కొన్ని సంఘటనలు కొన్ని నేను దాచిపెట్టాల్సి వస్తుంది. ఇవన్నీ జరిగిన తర్వాత కూడా ఇక్కడ ఒక అష్ట దిగ్బంధన చేసిన ఇల్లు కూడా ఉంది. ఆ ఇంట్లోకి మనం ఇప్పుడు వెళ్ళి రాబోతున్నాం. గత 2 రోజుల నుంచి నేను వచ్చిన తర్వాత ఈ మూడో రోజు ఒక చిన్న వీడియో చేసి అయితే మీ ముందు పెడుతున్నాను. ఎందుకంటే ఇన్నాళ్ళ వరకు నేను మీకు ముందు కూడా చెప్పాను, ఏదో దుష్టశక్తి, గాలి, లేదంటే ఇంకొక అపోహల దగ్గరికి వెళ్ళాను. కానీ ఇలా దైవశక్తులు అనేటివి ఉంటాయి, దైవ అనుగ్రహం పొంది ఆ శక్తి మన ముందర తిరుగుతూ ఉంటుంది, ఆ శక్తిని నమ్ముకుంటే మనల్ని కాపాడుతుంది అని కొందరు అంటారు కదా. అలాంటి వాటి పైన నేను ప్రయత్నాలు అయితే చాలా చెయ్యబోతున్నాను. ఇది తొలి ప్రయత్నం, నా చివరి ప్రయత్నం జిన్ వరకు కూడా ఉంటుంది. తొక్కకు, జాగ్రత్త,
తొక్కేసాను, తొక్కేసాను,
తొక్కేసిందంట.
వీటిని ఏటిని తాకదు, ఓకేనా?
ఇంకా తొక్క.
హర హర శంభో శంకర.
తొక్కేసాను.
దా చెప్తా, ఇంట్రొడక్షన్ చెప్తాను. ఎందుకు వచ్చావు?
ఈడే ఉండి చెప్పి అన్న.
Hi hello friends, హాయ్ హలో ఫ్రెండ్స్, మీ అందరికీ తెలుసు నేను ఏమన్నా దుష్టశక్తులు ఎక్కడన్నా ఉన్నాయి, ఈ దయ్యాలు కానీ ఆత్మలు కానీ ఉండి మనుషుల్ని డిస్టర్బ్ చేస్తున్నాయి, ఇక్కడ వచ్చే వాళ్ళను పోయే వాళ్ళను అడ్డుకుంటున్నాయి అంటే అలాంటి ప్లేస్లలో పోయి ఉన్నాయా లేవా అని తెలుసుకునేదానికి అండ్ లేదంటే వాటి గురించి వాళ్ళతో మాట్లాడేదానికి ప్రయత్నించేదానికి ట్రై చేస్తాను. కానీ దైవశక్తులు ఉన్న చోట నేను అస్సలు వెళ్ళను. అది అంటే వెళ్ళనంటే భయంతో కాదు, భక్తితో. కానీ ఇక్కడ ఏముందంటే జనాలు ఒకటికి రెండు ఛాలెంజ్లు అయితే ఇచ్చలేరు, దమ్ముంటే ఇక్కడ నైట్ టైంలో ఉండి చూడని చెప్పేసి. నేను ఒక్కనే ఉన్నాను, ఉన్న తర్వాత వీళ్ళిద్దరిని తెచ్చాను. యాక్చువల్లీ నేను ఒక్కడిని ఉన్న తర్వాత నేను చేసుకున్న హోంవర్క్ ఏంటంటే, ఇక్కడ ఒక ఇల్లు పడిపోయింది, ఆ ఇల్లు చూపిస్తాను మీకు. ఆ ఇంట్లో ఉన్న ఆవిడకి సంతానం కలిగే టైంలో, అదే కడుపుతో ఉన్న టైంలో ఆవిడకు డ్రీమ్స్లో లేదంటే ఎదురుగా ఎవరో ఒక శక్తి, అది దుష్టశక్తి దైవశక్తి అనేది మీ నిర్ణయానికి వదిలేస్తున్నాను. నేను ఎవరి నమ్మకాలకి అడ్డు కాదండి, నేను అందరికీ సపోర్ట్ చేస్తాను. అలాంటి టైపే కావాలంటే నా హిస్టరీ చూసుకోవచ్చు. యాక్చువల్లీ ఏంటంటే ఆమె పడుకునేటప్పుడు ఎవరో నేను వస్తాను నేను వస్తాను నేను వస్తాను అంటుంటే వాళ్ళ ఆయనకి చెప్పిందంట, నేను వస్తాను నేను వస్తున్నాను అని అడుగుతున్నారండి, ఏమన్నా మీ చుట్టాలు ఎవరన్నా పుట్టబోతున్నారేమో అది ఇది అంటే. ఆమెకు తెలియని విషయం ఏంటంటే గతంలో ఇట్లే వస్తున్నాను వస్తున్నానంటే ఎవరికో చెప్తే ఏదో మీ ఇంట్లో ఇది ఉంది ఇది ఉంది పూజలు చేయండి అని చెప్తే వాళ్ళ ఇంట్లో వాళ్ళకి తెలుసు. సో ఆయన హస్బెండ్కి అయితే తెలుసు పెళ్ళి కాకముందే ఇలా జరిగిందని వేరే వాళ్ళతో. సో ఆవిడని అవాయిడ్ చేశాను, ఏం లేదులే నువ్వు ఇట్లా కడుపుతో ఉన్నావు కదా నీకు అనిపిస్తుంటుంది అని చెప్పారంట. ఆవిడ వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు వాళ్ళ ఇంట్లో చెప్తే వాళ్ళ ఇంట్లో వాళ్ళు ఎవరో బ్రదరో బావగారు ఎవరో హెల్ప్ చేసి లేదు మీ ఇంట్లో ఇది ఉంది అది ఉంది ఇది అని చెప్పి తీసుకొస్తే, తీసుకొచ్చిన తర్వాత ఏదో పూజలు ఆయన లేనప్పుడు పూజలు చేయి ఇది చేయి అది చేస్తా చెయ్యి అంటున్నారంట. సడన్లీ ఎవరైతే పూజలు చేస్తున్నారో వాళ్ళు ఈ ప్రాంతం నుంచి కొంచెం దూరం పోయినప్పుడు యాక్సిడెంట్ అయి చనిపోయారంట. ఇక్కడ కాదు, ఈ ఇంట్లో కాదు, అది కూడా చూపిస్తాను. వాళ్ళు ఎక్కడ పూజలు చేశారో చనిపోయారంట. ఆ చనిపోయిన తర్వాత పబ్లిక్ టాక్ ఏముందంటే ఇక్కడ అమ్మవారు ఏదో దైవశక్తి ఉంది ఇక్కడ తిరుగుతుంది, ఆ దైవశక్తిని మీరు డిస్టర్బ్ చేశారు అని చెప్పేసి చుట్టుపక్కల ఉన్న వాళ్ళు 3 నెలలు ఉండకూడదని వెళ్ళిపోయినారంట. వెళ్ళిపోయేటప్పుడు ఇంకా కాంతాలం కోపంతో పగలగొట్టేసి వెళ్ళారు. ఎవరు ఎక్కడైతే పూజ చేశారో ఏ గదిలో, మళ్ళీ ఇంకొకరు వెళ్ళి చేయొద్దు, మళ్ళీ మేము ఈ ఇల్లు ఖాళీ చేసుకుంటా పోతుండాలా వస్తుండాలా అని. అలా వెళ్ళిన వాళ్ళు మళ్ళీ వాళ్ళకి తిరిగి రావాలనిపించలేదంటే ఇంకా వెళ్ళిన వాళ్ళు అట్లే ఉన్నారంట. ఈ సైడ్ ఎవరన్నా రావాలంటే ఆ అమ్మవారినో ఆ దైవాన్నో లేకపోతే ఆ శక్తినో నమ్మో లేకపోతే ఆ శక్తికి భయపడో ఇక్కడికి రావట్లేదు.
ఓకే, నేను ఇలాంటి మ్యాటర్లో అసలు వెళ్ళేవాడినే కాదు. కొందరేమో ఇన్స్టాగ్రామ్లో దాంట్లో దీంట్లో ఇక్కడికి రావాలి, నువ్వు ఒకసారి చెయ్యాలి, చూడాలి, జనాలు భయపడుతున్నారు, చెయ్యి, ట్రై చేయి, ట్రై చేయి అన్నారు. మనం శుద్ధంగా స్నానం చేసి నాన్ వెజ్ తినకుండా ఎటువంటి చెడు ఆలోచనలు పెట్టుకోకుండా మనం ఏ ప్లేస్కైనా పోయి మన ఆత్మధైర్యం గట్టిగా పెట్టుకుంటే ఏం కాదు అని నేను నోటితో చెప్తే మీరు చెప్పేవాళ్ళు చెప్పే మాటలకి చేతలకి చాలా తేడా ఉంటుందని చెప్తారని నేను సోలోగా వచ్చి పోయి, అండ్ ఈరోజు ప్రతాప్, ఏం Pratap and warrior versus warrior అందరం కలిసి వచ్చామండి. మాకేమన్నా అయితే మీరు చూడండి. తర్వాత మీరు వైల్డ్ విహారీ బ్లాగ్స్ని కూడా ఒకసారి సబ్స్క్రైబ్ చేసుకోండి. మాకేమన్నా అయితే ఆ బ్లాగ్స్లో పెడతాం, మాకు ఇలా జరిగింది అని చెప్పేసి. ఏం కాకుంటే ఆ అమ్మవారి దయ. ఓకేనా, let's continue. ఇక్కడ ఉన్నంతసేపు ఉండి వెళ్ళిపోదాం. ఇక్కడ ఎటువంటి అంటే ఏంది, మీరు భారీ dayam ఎలివేషన్స్ అయితే ఊహించుకోవద్దు. ఇలాంటి ప్లేస్లో రాత్రి, ఇప్పుడు టైమింగ్ చూసుకున్నారా ఒక నిమిషం. Hey Siri,
Hmm?
what is the time now?
It's 11:46 p.m.
ఓకేనా అండి, 11:30 12 కాబోతుంది. ఒక గంట ఉంటే ఏమవుతుంది ఏంటనేది తెలుసుకోండి. మీరు ఇలాంటి ప్లేస్లలో ఎప్పుడన్నా పోయేటప్పుడు మీకు ఏమైనా అనిపించి మీరు సడన్గా నిద్ర లేకుండా ఇళ్ళల్లో అదే ఆలోచించుకొని బాధపడొద్దు, ఏం జరగదు. మీ మనసు క్లియర్గా ఉండి మీ గుండెలో ధైర్యం ఉంటే ఏం జరగదు. ఓకేనా, ఏం తమ్ముడు? అండ్ వీళ్ళని కూడా అందుకే తీసుకొచ్చా, నువ్వు ఉంటావన్నా నీకు ధైర్యం ఉంటుంది. మన ప్రతాప్ ఏమైంది, ఏం ప్రతాప్, నేను చెమటలు పడతాను.
చెమటలు కాదన్న, గూస్ బంప్స్ వస్తున్నాయి. ఏదో తెలియని సౌండ్ గియ్యని వస్తుంది చెవిలో.
Let's go, పట్టుకో. ఇంకోసారి చూసుకోవచ్చు. ఈ ఇంట్లో అయితే ఇప్పుడు ప్రజెంట్ ఎవరు ఉండట్లేదు. ఈ బొట్టులు పూజలు ఎవరు చేస్తున్నారో ఆ దేవుని మహిమ. నేను 2 రోజులు వాచ్ చేశాను, ఎవరో అయితే వస్తున్నారు, ఇంట్లో ఎవరో ఉన్నట్టున్నారు, అప్పుడప్పుడు వచ్చిపోతున్నారు. అండ్ కూల్చబడ్డ ఇల్లు, పూజలు జరిగిన తర్వాత కూల్చబడ్డ ఇల్లు చూసి ఇక్కడ తులసి చెట్టు ఉంది. కెమెరా ఇదేనండి. ఆ పూజలు అయితే ఇక్కడ జరిగాయంట. ఇక్కడ జరిగిన తర్వాత చూసి పైన పాములు ఉంటాయి ఈ హోల్స్లో, జాగ్రత్త. నువ్వు కూడా ఉదయ్ జాగ్రత్త, ఓకేనా? సో పూజలు అయితే ఇక్కడ జరిగిన తర్వాత కరెక్ట్గా నేను ఎక్కడైతే నిలబడ్డానో ఇక్కడ పూజ, ఓహో రిలాక్స్, ఇక్కడ పూజలు అయితే జరగడం జరిగింది. ఆ తర్వాత ఈ ఇంటిని పూర్తిగా అబాండెడ్ చేసేసారు. ఓకే, గతంలో ప్రజెంట్ 3 నెలల క్రితం. ఇదేందిరా చెంబు, ఇత్తడి చెంబా ఏంది? ఓకే ఓకే, మట్టిదిలే మట్టిదిలే, రిలాక్స్. ప్రజెంట్ 3 నెలల క్రితం జరిగింది కూడా చూపిస్తాను, గతంలో జరిగింది కూడా చూపించాను. అండ్ ఎటువంటి చెడు ఉద్దేశంతో చేయట్లేదు ఈ వీడియో. ఏ శక్తి అయినా ఏ టైం అయినా మన మనసు శుద్ధంగా ఉండి ఏం కాదులే ఉంటే ఏం కాదని చెప్పేసి ఒక నా ప్రయత్నం అయితే చేస్తున్నానండి. తప్పైతే మన్నించండి, మీ వాడు అనుకోండి, మనసులో పెట్టుకోండి. ఇంకా చూద్దాం ఏమవుతాయో, ఇక్కడ ఏమేమి మిస్టరీస్ ఉన్నాయో అన్నీ ఒక్కొక్కటి చెప్తాను. వీడియో స్కిప్ చేసి చూస్తే ఏం అర్థం కాదు, మళ్ళీ మీరు కామెంట్లో నన్ను వేసుకోవద్దు. పట్టుకో, జాగ్రత్తగా దిగండి. మీరు ఏమన్నా అంత పొరపాటుగా జారిపడి కింద పడినా కూడా ఆ దైవశక్తి మీకు ఏదో చేసింది అంటారు. సో మీరు ఎంత కంట్రోల్గా ఉంటే అంత కంట్రోల్ బెస్ట్.
ఓకే, ఒకసారి చూపినైతే
అలా తెలుసుకోండి.
ఏమైంది
మోకాలు దెబ్బ తగిలింది.
బాగుందని వెళ్ళిపోదాం లేదంటే.
నిజంగా తమ్ముడు ఈరోజు కాదు, వీడికి వచ్చినా కదా డే టైంలో ఆ రోజే తగిలింది. బా
అన్న? వద్దురా అన్న, పోదండి.
కెమెరా ఇచ్చేయండి, మీరు ఒక చోట ఉండండి, నో ప్రాబ్లం. ఉండండి ఇద్దరు ఇక్కడ. కాదు తెలుసు తెలుసు తెలుసు. ఇప్పుడు ఊర్లో వాళ్ళకు కూడా చూడాలి కదా దీని లోపల ఏముంది అని.
ఏ బాబోయ్,
ఓకే, దేవుని పుటాలు చూడు. చూసారా ఆ ఇంట్లో చూస్తే అందులో చేసినారు.
ఏం ముట్టుకోకూడదు కదండి.
ఏం టచ్, ఏం టచ్, ఏం టచ్. ఈడ కూడా ఏదో దేవుణ్ణి పెట్టినారు చూడు, లైట్.
ఏ మెల్లగా కూలిపోతుంది.
నేను సౌండ్ వస్తుందని ఆ సైడ్ నుంచి మొన్న వచ్చాం కదా.
సౌండ్ వస్తుంది అన్న.
సరే ఏం పట్టించుకో, మెల్లిగా రా. ఆ వెనకలు లేరా, వెనక్కి తిరిగి జాగ్రత్తలు.
అన్నా ఇక్కడ చూడు, గాజులు.
ఇక్కడ కూడా అంతే బాబు.
అన్నా ఎందుకు భయం అవుతుందా? గూస్ బంప్స్ వస్తుంది అన్నా. ఇవన్నీ గాజులే అన్న, మొత్తం గాజులే అన్నా. వద్దురా అన్న,
ఎందుకు ఇది ఇంత లాగుతుంది?
అన్న వద్దురా అన్న, సింబల్ వద్దురా అన్న. మనకు ఇంటిమేషన్ సౌండ్ ఎందుకు అన్నా? దయ్యాలతో పెట్టుకోవచ్చు అన్నా, ఎందుకన్నా?
నేను అదేరా చెప్పింది, దయాలతో పెట్టుకోవచ్చు, దేవతల్ని నిందలేకూడదు.
ఇందరూ వయసులో బాగుందమ్మా.
అది పొరపాటు దేవతది కాదురా, నాదే, నా ప్రాబ్లం. వస్తా.
చెవులో గజ్జల సౌండ్ గీయని వస్తా ఉందన్న ఇందాక నుంచి, స్టార్టింగ్ నుంచి.
మనం అక్కడ దిగాం కదా, బండి దిగాం కదా, అక్కడ వచ్చింది వెనకాల సౌండ్, వెనకాల ఎవరు వచ్చినట్టు గజ్జల సౌండ్ వచ్చింది అక్కడ వినపడింది నాకంతే.
జాగ్రత్త.
అన్నా నాకెందుకో ఇది వద్దు అనిపిస్తా ఉంది.
ఇది సలసల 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 లాగుతుంది. నువ్వు అన్నా అన్నా నాకు ముడుపులు ఏదో ముడుపులు కట్టు.
బాబు
ఇదేంది ఓవియేనా?
ఓయు
ఓవి మన పేరు రాస్తారు ఇక్కడ.
ఇంటికి మొత్తం బంధం చేసినారా?
ఫ్రంట్ బ్యాక్ సైడ్ అబ్బా
బాబు లోపల అడిగడితే అయిపోయాము.
వద్దులే, మనకు లోపలికి ఏం పని?
ఏం చేస్తాను తమ్ముడు? ఏమట్లా పైన చూసి రే, ఈ దంతలకి పాములు చుట్టుకుని ఉంటాయి, జాగ్రత్త. దీంట్లో సంచుల కింద కూడా ఉండొచ్చు.
అన్నా ఇక్కడ అన్నా
ఏంది జాడి? పాములు మాత్రం జాగ్రత్త. నాకు వాసన కొడుతుంది పాములు, వాసన కొడుతుంది. ఉండు రే ఉదయ్, నువ్వు పక్కరా, నీ పక్కన ఏమైనా పాములు?
అమ్మాయి ఫామ్ అనుకున్నాను.
దొర అనే నువ్వు తొక్కినావా?
తెలిసిందని ఉన్నది.
దాన్ని అది
కుసుమలేరా?
ఓ పోదాం రాని బాబు.
రే దీంట్లో ఉంది, దీంట్లో ఉంది, దీంట్లో ఉంది, దీంట్లో ఉంది, దీంట్లో ఉంది, దీంట్లో ఉంది.
ఏ ఎక్కడ
పామా?
రా బయటికి రండి. ముందు పండి, మీరు పండి, నేను చూస్తాను. తెలియదు. ఇది పైన చూడు, పైన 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 పైన, అది టచ్ కాకూడదు. పైన
ఓకే,
ఇదేంటిరా నేను అమ్మా అబ్బా.
వెళ్ళిపోదామని ఆ ఇంట్లో అడిగారు.
పోదాం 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 తమ్ముడు, ఆ కెమెరా పక్కన పెట్టి పో, కాళ్ళలాగా ఉన్నీలే పక్కన పెట్టి. అరే పాము కుసుములేరా అని తొక్కినా నీకు అర్థం కాలేదా? పాము తొక్కినా అని
నేను కూడా చూసుకోలేదు. నువ్వు స్మెల్ కొడుతుంది అనేసరికి నాకు డౌట్ వచ్చింది. నువ్వు స్మెల్ పసి కడతావు కదా పాముల్ని.
లోపల ఉంది ఇంకా పాము, మంచి పెద్దది ఉంది. పా
బొమ్మలు
రే రారా, మనం ఏం చేయొద్దు, మనం
అన్నా సౌండ్లు.
ఓకే రిలాక్స్ అయ్యి ఏదోలే, కానీ మనం జనాలకి ఇట్లాంటి ప్లేస్లో వస్తే ఎలా ఉంటుందో చూపించదాన్ని. ఎవరు అమ్మారు?
మనం వీడికి రానే లేదు, తెలీదు.
అమ్మ ఎవరిది?
మనం ఇప్పుడు ఇక్కడికి వచ్చి ఎప్పుడు వచ్చినా? హలో అన్నా
భవానీ దాన్ని ముట్టుకోకండి బాబు.
అన్నా
రిలాక్స్.
అసలు దెయ్యాలు గట్ట కాదు మనం కనపడ
నేను అది వస్తాను.
ముక్కండి.
చెప్పు.
చెప్పులు చెప్పులు చెప్పులు
ఇప్పుడు మళ్ళీ వేసుకోలేములే.
వేసుకో. తీ తీ.
బాబు మొత్తం అంతా బంధం వేసారని.
నేను అదే చెప్తున్నా అన్న, వద్దన్నా దేవాలతో పెట్టుకోవద్దు, దయ్యాలు కాదని నువ్వు చెప్తే
నేను అన్నానా? నేను ఎప్పుడైనా పెట్టుకున్నానా అట్లా?
వాళ్ళు అంత చెప్తారన్నా.
ఆహా అంటే
వాళ్ళు 100 చెప్తారంటే దేవతలు ఉన్న చోట వస్తే రక్తం కక్కుని చచ్చిపోతారా? చూద్దాం రేపు ఎవడు పోతాడు. ఇదిరా ఏమని ఏంది ఏం కాదులే పడుకో.
మా ఇంట్లో చెప్పే అన్నా ఒకవేళ ఏమన్నా
అవన్నీ బాబు
అది కాక షూ ఇప్పకుండా దాకినా కదా
అమ్మవారు తీసుకెళ్ళి రోజు పూజ చేద్దాం ఇంట్లో.
నేనా ఎందుకనే బాబు?
అన్నా.
ఓయ్ బాబోయ్
ఏందన్నా తీసేసినావు?
అనే ఇది దేనికో రక్షకే పెట్టుంటారేమని
తిప్పురా తిప్పురా,
ఇప్పుడే
లైట్ పెట్టరా, ఏమందో చూడు.
అన్న ఇటు కూడా వస్తుంది.
ఏం కాదులే.
బాబోయ్ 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 చూసుకోలేదు పెంచేది కరెక్ట్గా.
చెయ్యి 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 నేను లేస్తా.
ఫుల్గా పెంచే ఉంది.
నేను ఆ అమ్మవారి బొమ్మను నా చేతుల్లోకి తీసుకునేదానికి ఒకటే ఒక కారణం అండి. ఎందుకంటే కొందరు చూసి అర్థం చేసుకునే వాళ్ళైతే అర్థం చేసుకుంటారు, కానీ కొందరు చూసి విమర్శ చాలి అని చెప్పేసి చిన్న చిన్న పిల్లలు కామెంట్ చేస్తూ ఉంటారు, నువ్వు జస్ట్ ముక్కున్నావు కాబట్టి నీకేం కాలేదు, అదే తాకింటే నువ్వు భస్మమయ్యేవాడు అని చెప్పేసి. సో నేను తాకాను, నా చేతుల్లో కూడా తీసుకున్నాను, మళ్ళీ తిరిగి అక్కడ పెట్టాను. నాకే కాదు, నా దగ్గర ఉన్న ఈ ముగ్గురికి కూడా ఏం కాలేదు. ఈ ప్రదేశాన్ని, ఈ విలేజ్లో ఎవరన్నా ఉన్నవాళ్ళు మీరు కూడా అండి, మీరు శుద్ధంగా మంచి మనసుతో వచ్చి ఇక్కడ ఉన్న దేవుణ్ణి ముక్కొని వెళ్తే పర్లేదు, కానీ ఇక్కడ ఏదో నిధి ఉంది, గుహ ఉంది అని వస్తే మీకు ఏమైనా జరిగితే నాకు ఎటువంటి సంబంధం లేదు. నేను ఎలా వచ్చానో అలానే మళ్ళీ రిటర్న్ వచ్చేసాను. అదే మీకు ఈ వీడియో చూపిస్తున్నాను. దీంట్లో the end ఎలా చెప్పాలో నాకు అర్థం కావట్లేదు. ఈ కొంచెం భాగం మీకు చూస్తే అర్థమవుతుంటుంది తర్వాత ఏమైంది అని.
ఇప్పుడు వరకు ఫుల్గా ఉంది బ్యాటరీ, దెబ్బ పడిపోయింది.
నైటే ఛార్జింగ్ పెట్టిన
ఇప్పుడు అన్న చేతులు తీసుకున్నప్పుడు నా చేతుల నుంచి తీసుకున్నాను.
కంప తీసిరి
గూస్ బంప్స్ వచ్చేస్తున్నాయి.
అండ్ పైకి లేపమా, పైకి లేపమా. అండ్ నా కాలు గురించి ఏం పట్టించుకోవద్దు, ఇది కామనే. నాకు లాస్ట్ 3 months 4 months back ఒక చిన్న ఇలాగే హంటింగ్ చేసేటప్పుడు దెబ్బ తగిలింది మోకాలికి. అదే అప్పుడప్పుడు ఇలాంటి స్టెప్స్ బాగా ఫాస్ట్గా ఎక్కితే ఇలా అవుతుంది.
కూర తెచ్చుకున్నట్టున్నాను.
కోరి ఏమైందిరా నీకు ఇప్పుడు? ఎందుకు భయపడుతున్నావు?
ఏంది అన్న వినలేదా? దీనికి లైటింగ్ అయిపోయింది. లైట్ అటు తిప్పు, సౌండ్ వచ్చేది అటు సైడు.
విన్నా విన్నా విన్నా.
దీనికి లైటింగే లేదు, ఏం కనపడుతుంది అటు తిప్పితే?
ఏ వెనక ఏం చూస్తాం, వెనక చూడకూడదని చెప్పేసి అన్నారు తిడతలేదు.
సరే కెమెరా అయినా ఇటు అటు తిప్పితే అయిపోతుంది కదా, మనం ఏదో ఊరు కలిసినట్టు ఉంటుంది. ఇక్కడ జరిగేది వాళ్ళకి తెలియదు కదా.
బాగా భయం వేస్తుంది.
సరే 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 సరే, రిలాక్స్ రిలాక్స్.
ఇంత చేసేది దేనికోసం? వాళ్ళు చూపించడానికే కదా.
ఇది ఫోన్లో ఇంకా ఆప్ చేయి.
ఇది దీనికి అసలు బ్యాటరీనే అయిపోయింది.
సరే సరే, పోదాం పోదాం పోదాం. సో.